ఎవరైనా ఏదైనా కర్మ చేసేటప్పుడు ఆ మంచి కర్మ చెడ్డ కర్మ అనేది ఆ మనసు ద్వారా చేసేటప్పుడే మనం అంటాం మనసు లేదా అంటే ఆ కర్మను బట్టి మనసు తెలుస్తుంది. అలాగే ఆత్మ కూడా కనిపించదు కానీ తెలుస్తుంది. శరీరం కదలికలు ఎప్పుడైతే ఉంటాయో ఆత్మ ఉంది. శరీరం కదలికలు ఎప్పుడైతే ఆగిపోతాయో ఆత్మ లేదు, కనిపించకపోయినా తెలుస్తుంది. అలాగే చెట్టు అనేది చాలా చాలా మానవ జీవనానికి చాలా వరకు చెట్టు ఉపయోగకరము. అటువంటి చెట్టు ఏ విధంగా మనిషికి సహాయపడుతుందో ఒకసారి మనం ఈ పాట ద్వారా తెలుసుకుందాం. పచ్చని చెట్టు నేనురా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టు నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేరమ్మను నీ తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టు నేనురా, పాలుగారే మనసు నాదిరా. మీ పొలమును దున్నిన నాగలై, మీ పంటను మోసిన బండినై, అమ్మమ్మ చేతిలో కవ్వమై, తాతయ్య చేతిలో కర్రనై, అమ్మ పాడేటి పాట ఊయలై, అమ్మ పాడేటి పాట ఊయలై, ఆ పాడేటి పిల్లల గ్రోవినై, పచ్చని చెట్టు నేనురా, పాలుగారే మనసు నాదిరా. నింగి మబ్బుల్ని వానగా మలచినం, చేను చెలకల్ని మబ్బుల్లో తడిపినాం. నింగి మబ్బుల్ని వానగా మలచినం, చేను చెలకల్ని నీళ్లతో తడిపినాం. చెడ్డ గాలి పీల్చి మంచి విడిచినం, మీకు ప్రాణవాయువుల్ని పంచినం. చెడ్డ గాలి పీల్చి మంచి విడిచినం, మీకు ప్రాణవాయువుల్ని పంచినం. మీకు కనువిందు చేసిన పువ్వులం, మీకు కనువిందు చేసిన పువ్వులం, మీ ఆకలి తీర్చే పండులం, పచ్చని చెట్టు నేనురా, పాలుగారే మనసు నాదిరా. మీరు అలసిపోతే నీడనిచ్చినం, చల్లగాలితో ఒళ్ళంతా తడిపినం. ఎగిరే పక్షుల్ని ముద్దాడి, ఎగిరే పక్షుల్ని ముద్దాడి పెంచినం, లేడి పిల్లల్ని ఒళ్ళున దాచినం. అడవికొచ్చిన మునులను సాధినం, అడవికొచ్చిన మునులను సాధినం, బోధి వృక్షమై బుద్ధుణ్ణి చేసినం, పచ్చని చెట్టు నేనురా, పాలుగార మనసు నాదిరా. మీరు కూర్చుంటే కుర్చీ పీటలం, మీరు పడుకుంటే పందిరి మంచాలం. మిమ్ము కంటికి రెప్పల కాసినం, మీ ఇంటికి ముందర గడపలం. మీరు కూర్చుంటే కుర్చీ పీటలం, మీరు పడుకుంటే పందిరి మంచాలం. మిమ్ము కంటికి రెప్పల కాసినం, మీ ఇంటికి ముందర గడిపిలం. మీరు రాసుకున్న తెల్ల కాగితం, మీకు తెలివి పంచేటట్టి పుస్తకం. మీరు రాసుకున్న తెల్ల కాగితం, మీరు తెలివి పెంచినట్టి పుస్తకం. మీ రోగాల నొప్పుల మందులం, మీ రోగాల నొప్పుల మందులం, మిమ్ము కడసారి కాల్చేటి కట్టెలం. పచ్చని చెట్టు నేనురా, పాలుగారె మనసు నాదిరా, పాలుగారె మనసు నాదిరా. చూసారా, మనిషి పుట్టినప్పటి నుంచి మరణ